మన రాష్ట్రం నుంచి అంతర్జాతీయ సాంకేతికతతో ప్రపంచ దేశాలకు ఎగుమతి అవుతున్న అమరాన్ బ్యాటరీలు, ఇంజిన్ ఆయిల్స్ మన తెలుగోడి ఔన్నత్యాన్ని విశ్వవ్యాప్తం చేసిందని జిల్లా ప్రజా సమస్యల వేదిక అధ్యక్షులు బెవర వెంకట రవిశంకర్ కొనియాడారు. పొన్నాడ గ్రామ తోటలలో అమరాన్ సౌజన్యంతో శ్రీ దుర్గా స్కూటర్ మోటార్ సైకిల్ మెకానికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమెరికా, జపాన్ దేశాల ప్రమాణాలకు అనుగుణంగా వచ్చిన అమరాన్ హైలైఫ్ లూబ్స్కు కూడా మార్కెట్లో మంచి స్పందన వస్తుందన్నారు. అందుకు అమరాన్ కంపెనీ వారి అంతర్జాతీయ సాంకేతిక ప్రమాణాలే కారణమన్నారు. ఇంత మంచి ఉత్పత్తుల్ని ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మెకానిక్ పై ఉందన్నారు. శ్రీ దుర్గా స్కూటర్ మోటార్ సైకిల్ మెకానిక్లు సంక్షేమ సంఘం అధ్యక్షులు కోటిపల్లి మోహన్ రావు మాట్లాడుతూ మన కోసం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని మెకానిక్లందరూ నిబద్ధతతో పనిచేసి విజయవంతం చేయాలన్నారు. అసోసియేషన్ కార్యదర్శి గుడ్ల వరహ నరసింహులు మాట్లాడుతూ వినియోగదారులకు మంచి ఉత్పత్తులు అందించి తమపై పెట్టుకున్న విశ్వాసాన్ని పెంపొందించుకోవాలన్నారు. శ్రీకాకుళం పోస్టాఫీస్ మేనేజర్ షరీఫ్ మాట్లాడుతూ ప్రతి ఒక్క మెకానిక్లు పోస్టాఫీసు వారి తక్కువ ప్రీమియంతో పది పదిహేను లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తుందన్నారు. దీనిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అమరాన్ లక్కీ డ్రా తీసి అందులో విజేతలకు అమరాన్ ఇంజిన్ ఆయిల్స్ వారి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది.
అయితే ఇక్కడ మ్యాటర్ కాదు. మనకేంటంటే దాంట్లో వాడే మనం ఎడిటివ్స్ ఉంటాయి. ప్రతి దీనికి కూడా ఒక ఇంజిన్ ఆయిల్ తయారు చేయాలి అంటే ఫస్ట్ కొంత బేస్ ఆయిల్ ఉండాలి. బేస్ ఆయిల్కి వచ్చేసి సింథటిక్స్ యాడ్ చేసి దాన్ని తయారు చేస్తే సింథటిక్ ఆయిల్ కింద వస్తుంది. ఆ సింథ దాంట్లో ఏవైతే ఎడిటివ్స్ యాడ్ చేస్తామో ఎడిటివ్స్ అనేది తగ్గిస్తారు. ఆ ఎడిటివ్స్ తగ్గడం వల్ల దాని ప్రైస్ డిఫరెన్స్ ఉంటాయి. ఇందులో ఏంటంటే మా కంపెనీ నుంచి ఎడిటివ్స్లో ఎటువంటి డిఫరెన్స్ లేకుండా అన్నీ పెర్ఫెక్ట్గా యాడ్ చేసి ప్రతి సర్టిఫికేషన్ తీసుకొని వెహికల్స్ టెస్ట్ చేసిన తర్వాత అది లాంచ్ చేయడం జరిగింది. మా ఇంజిన్ ఆయిల్ కూడా క్వాలిటీ పరంగా ఎటువంటి ఇది లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వాడండి, కస్టమర్స్ ప్రిఫర్ చేయండి. మీరు ఏ విధంగా అయితే బ్యాటరీస్ సపోర్ట్ చేస్తారో అదే విధంగా ఇంజిన్ ఆయిల్స్ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.